Welcome to press news. Khanapuram మండలంలోని అకాల వర్షం కారణంగా నష్టపోయిన పంటలను పరిశీలించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, వరంగల్ జిల్లా పాకాల ఆయకట్టు రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. గత 3 రోజులుగా 2 సార్లు కురిసిన వడగళ్ల వర్షం, 200 కిలోమీటర్ల వేగంతో వచ్చిన గాలి బీభత్సం వల్ల పొట్టకి వచ్చి ఈనినటువంటి వరి పంట పూర్తిగా నష్టం జరిగింది. వేలాది ఎకరాల్లో నష్టపోయిన రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవసాయ శాఖ వెంటనే దిగివచ్చి పంటల పరిశీలన చేసి వెంటనే సర్వే నిర్వహించి నష్టపోయిన ప్రతి రైతు ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన డిమాండ్ చేస్తుంది. కేంద్రస్థాయి పరిశీలనకు 3 రోజులు అయినప్పటికీ జిల్లా యంత్రాంగం, స్థానిక శాసనసభ్యుడు కనీసం స్పందించకపోవడం దురదృష్టకరం. రైతులకు పెట్టుబడి పూర్తి అయ్యింది. దిగుబడి చేతికి వచ్చే ఈ సమయంలో తీవ్రమైన నష్టం జరిగింది. తీర్చలేనిది నష్టపరిహారం ఎంత ఇచ్చినా రైతుకి నష్టమే జరిగింది. వ్యవసాయ శాఖ అధికారుల తీరు దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే ఉంది. వడగళ్ల వాన ప్రభావంతో గాలి బీభత్సంతో పంట నష్టం జరిగింది. పంట మొత్తం కూడా పాలు పోసుకునే దశలో వరిగింజ తెల్లబారి పొడి పోయి దానికి కారణాలు కుంటి సాకులు చెప్పి తప్పించుకొని తిరుగుతున్నారు. ఇది మంచిది కాదన్నారు. ఆందోళనలు ప్రారంభం కాకముందే రైతులను ఆదుకోవాలని గ్రామాల వారీగా ముఖ్యంగా పంటల నమోదు జరిగింది కాబట్టి ప్రతి రైతు వారీగా పరిశీలన చేసి జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ, మాజీ market committee chairman, PSCS vice chairman, మాజీ వైస్ ఎంపీపీ, మాజీ సర్పంచ్, ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వరి పంట పూర్తిగా నష్టం జరిగింది. వేలాది ఎకరాల్లో జరిగినటువంటి నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం వెంటనే దిగొచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే దిగొచ్చి, వ్యవసాయ శాఖ వెంటనే దిగొచ్చి పంటల పరిశీలన చేసి వెంటనే సర్వే నిర్వహించి నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నది. క్షేత్రస్థాయి పరిశీలనకు 3 రోజులు అయినప్పటికీ జిల్లా యంత్రాంగం, స్థానిక శాసనసభ్యుడు కనీసం స్పందించకపోవడం అనేది దురదృష్టం. ఇది రైతులకు పెట్టుబడి పూర్తయింది, దిగుబడి చేతికి వచ్చేటువంటి ఈ సమయంలో జరిగినటువంటి తీవ్రమైన నష్టం తీర్చలేంది. నష్టపరిహారం ఎంత ఇచ్చినా రైతుకు నష్టమే జరిగింది. కానీ భరోసా కోసమైనా, మనోధైర్యాన్ని నింపడానికైనా రైతులు వ్యవసాయానికి మరోసారి ముందుకు నిర్వహించకుంటే ఈ ప్రాంత బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతులు, రైతు కుటుంబాలు పెద్ద ఎత్తున వివిధ దశల్లో ఆందోళన చేస్తాం. జిల్లా కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తాం. వ్యవసాయ శాఖ అధికారులు దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే తప్ప జరిగిన నష్టం ఇవాళ వడగళ్ళ ఎఫెక్టుతో గాలి బీభత్సంతో జరిగితే పంటంతా కూడా ఇలా పాలు పోసుకునే దశలు ఉన్నటువంటి వరిగింజ తెల్లబారిపోయినా కూడా దానికి కారణాలు మరి కుంటి సాకులు చెప్పే ప్రయత్నం చేసి తప్పించుక తిరుగుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇది ఈ ప్రాంతంలో రైతులు బాగా చైతన్యవంతులు. గతంలో కూడా ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా నష్టం ఎవరికి జరిగితే వారికి సర్వే నిర్వహించి ఒక ఆందోళన కూడా లేకుండా చెక్కులను ఇంటికి పంపించిన చరిత్ర కేసీఆర్ గారిది. ఇవాళ ఈ నష్టం జరిగి 3 రోజులైనప్పుడు కూడా ఒక్కడు కూడా స్పందించకపోవడం దుర్మార్గం. ఆందోళనలు ప్రారంభం కాకముందే రైతులను ఆదుకోవాలని చెప్పి గ్రామాల వారీగా ముఖ్యంగా పంటల నమోదు జరిగింది కాబట్టి ప్రతి రైతు వారిగా ప్రతి ఫీల్డ్ కూడా విజిట్ చేసి నష్టాన్ని అంచనా వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.